తెలిసే యుద్ధం పోతుందా కుక్ చేసే ఛాన్సే యుద్ధం పోతుందా

ఇంతకాలం ఓ విక్కీగాడు ఉన్నాడు అన్న భరోసాతో వీడు రెచ్చిపోయి మనందరి బిజినెస్ లోకి ఎంటర్ అయ్యాడు రే ఇప్పుడు ఎవడిస్తాడరా నీకు భరోసా Bra, <laughs> Sara. खतम, दुकान बंद मुकरजे याद है नाम है बिक्की तभी बोला था बंदा बहुत बैड है निया तो बायोग्राफी लास्ट चैप्टर फिनिश इन साधन वन अन्नय माटल की पंतम पट्टुदला कसितो डब्बू स्थाई अन्नी संपादिंचानो ఆ టైంలో మళ్ళీ నాకు ప్రేమను పరిచయం చేసింది భైరవి మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి భైరవి మాకు చెప్పింది చూడు బాబు ప్రేమించుకోవడానికి మీరిద్దరు చాలు కాని పెళ్లి జరగాలంటే రెండు కుటుంబాలు కావాలి మీ ఇల్లు ఎక్కడో చెబితే మేము పెద్దవాళ్లతో మాట్లాడతాను ఒక ఇంట్లో ఉండవలసిన కర్మ ఆయన ప్లేస్ ఆయన కంటూ ఒక ఫైవ్ స్టార్ హోటలే ఉంది మేమందరూ మా బాస్ కిటల్ అయ్యూ లేదన్న పెళ్లి ఊపుకుంటూ ఇల్లుదే ఇల్లుదేవును సార్ పెళ్లి కాలేదు కాబట్టి ఇన్ని రోజులు ఆగాను కలకటాల మీకు ఏరియాలో కావాలో చెప్పండి రేపు మార్నింగ్ అలా విత్ రిజిస్ట్రేషన్ రెడీ చేసి పెడతాను ఇల్లు అంటే ఇటుకలతో కట్టేది కాదు బాబు మనుషులతో ఉండేది డబ్బు ఉంటే ధనవంతుడి పోతావు అదే కుటుంబం ఉంటే బలవంతుడి పోతావు ఈ రోజుల్లో ఎవరుసారి కలిసి ఉంటున్నారో కుటుంబంగా అయిపోతుంటే తప్పు బంగారు కంచం ఉన్నా కడుపు నిండా తినలేని వాళ్ళు పట్టు నిండా కంటినిండా నిద్రపట్టని వాళ్ళు చాలా ఉంటారు ఎందుకో తెలుసా వాళ్ల గెలుపుని సెలబ్రేట్ చేసుకునేందుకు వాళ్ల బాధని ఓదార్చేందుకు కుటుంబం లేక సో కుటుంబం లేనప్పుడు నీకు ఎన్ని కోట్లున్నానో పేదవాడివే ఎంతమంది పనివాళ్ళు నీ చుట్టూ ఉన్నా నువ్వు ఒక అనాథవే మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకి ఇవ్వడం మాకిష్టం లేదు నేను అనాథని కాదు నాకు ఫ్యామిలీ ఉంది అవునా ఫ్యామిలీ ఉంటే మరి ఎందుకు లేదని చెప్పావు చిన్నప్పుడే గొడవపడి ఇంట్లోంచి వచ్చేసాను ఏ కుటుంబంలో గొడవలు లేవు మేం కూడా గొడవలు పడతాం మరు క్షణమే మళ్ళీ కలిసిపోతాం ఆ మేము అనేదే కుటుంబం చూడు బాబు రక్త సంబంధం విడిపోతుంది కాని తెగిపోదు మా అమ్మాయి మీ ఇంటికి రావాలంటే మేం మీ కుటుంబంతో మాట్లాడాలి శుభేష్ా పద్నాలుగేళ్ళు అయింది అన్న వదిలి వదిలి వచ్చేసి నేను కనపడగానే ఇన్నాళ్ళు ఎందుకు రాలేదురా అని అడిగితే తల దించుకోవటం తప్ప నా దగ్గర సమాధానం లేదు మనకు అన్యాయం చేసిన వారిని కొడితేనే తప్పు అన్న అన్నయ్యకి నేను కలకత్తాలో ఏం చేసేదిగానో ఎలా చెప్పగలను కొడుకు తప్పు చేసినా అమ్మానాలను క్షమిస్తారు నన్ను నమ్మకంతో వెళ్తున్నాను